Hello everyone, welcome back to our channel N R seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా ఈ ట్రాక్టర్ పైన ఉన్న డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అవుతాయి. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. అలాగే మీరు కనుక ముందుగా వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ Sonalika tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడుకు చెందినది. ట్రాక్టర్ యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే అన్నారు. ఒక ట్రాక్టర్ పైన ఎలాంటి ఫైనాన్స్ అనేవి లేవు. ఒక ట్రాక్టర్ యొక్క టైర్ చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఈ యొక్క ట్రాక్టర్ టైర్స్ అనేటివి ఉన్నాయి. ఈ ట్రాక్టర్కి మాత్రం ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేది లేదు. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు. ఒక ట్రాక్టర్కి పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ గారు అయితే అన్నారు. ఈ ట్రాక్టర్ని ఎక్కువగా ఓనర్ గారు ట్రాలీ వరకు నడిపించానని అన్నారు. ట్రాక్టర్గా ట్రాక్టర్ అయితే ఎక్కువ దమ్ చేయలేదు. ఒక ట్రాక్టర్ అనేది ఈ ట్రాక్టర్ యొక్క ఉండే ఉండే లొకేషన్ వచ్చేసి నల్గొండలోని మునుగోడు మండలంలోని కొంపల్లి విలేజ్లో ఉంది. నల్గొండలోని మునుగోడు మండలంలోని కొంపల్లి విలేజ్లో ఉంది. దీని యొక్క రేటు వచ్చేసి ఓనర్ గారు ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇక కూర్చొని మాట్లాడితే చాలానే తగ్గిస్తా అని కూడా అన్నారు. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. ఒక ట్రాక్టర్ యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ లేవు. అలాగే ఈ ట్రాక్టర్ పైన ఎలాంటి ఫైనాన్స్ లేవని ఓనర్ గారు అయితే అన్నారు. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు. ఒక ట్రాక్టర్ యొక్క రేటు ఓనర్ గారు ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, ఇక చాలానే తగ్గిస్తా అని కూడా అన్నారు. ఒక ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండలోని మునుగోడు మండలంలోని కొంపెల్లి విలేజ్లో ఉంది. ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను, ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. Time pass calls time pass calls మాత్రం చేయకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలరు.